పోయినటువంటి రైతులకు పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల దాకా ఈరోజు కాంపెన్సేషన్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏనుగుల దాడులు ఎప్పటి నుంచినో విపరీతంగా కూడా పంట నష్టాలు జరుగుతూ ఉన్నాయి ప్రాణ నష్టాలు జరుగుతూ ఉన్నాయి జంతువుల పైన కూడా పడి ఆవుల పైన కానీ వాటిపైన కూడా పడి నష్టాలు కలిగిస్తా ఉన్నాయి దానికి ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ దానికోసమే ఈరోజు మనము కుంకి ఏనుగుల ప్రాజెక్టు కూడా ఇక్కడికి తీసుకురావడం కుంకి ఏనుగుల ప్రాజెక్ట్ కూడా ఇప్పుడిప్పుడే అది పని కూడా మొదలు అవుతా ఉంది అంటే ఇన్ని రోజులు ఆ ఏనుగులకు సంబంధించినటువంటి ట్రైనింగ్స్ కానీ కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దానికి కావాల్సినటువంటి ఆహారానికి కావాల్సినటువంటి పంటలు వేయడం కానీ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే దాదాపు ఇరవై హెక్టార్లలో ఆ ప్రాజెక్టు కార్యరూపం దారుస్తూ ఉంది త్వరలోనే పూర్తి స్థాయిలో ఆ కుంకు ఏనుగుల ద్వారా మరి ఏనుగు దాడులు నివారించడానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని ఆంధ్ర కూడా భావిస్తూ ఉన్నాం అదే కాకుండా దానికి ఆ ఏనుగులకు ట్రైనర్స్ కూడా బయట నుంచి తీసుకురావడం ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు పెంచడం అన్ని రకాలుగా ఉపాధి అవకాశాలు కూడా దానివల్ల పెరుగుతూ ఉంటాయి అదే కాకుండా ఏదైతే ఇప్పుడు ఈ యొక్క కుంకు ఏనుగుల ప్రాజెక్ట్ ఉందో దానికి ఆపోజిట్లో యాభై హెక్టార్స్లో ఒక ఎకో టూరిజం కి సంబంధించినటువంటి ఎకో టూరిజం ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించడం జరిగింది త్వరలోనే అది కూడా కార్యక్రమం పాలిస్తే ఆ ప్రాంతం ఏదైతే ఇప్పుడు మనకు కాలోపల్లి దగ్గర ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ పూర్తి స్థాయిలో ఒక టూరిజం సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టును డెవలప్ చేయడమే కాకుండా ఈ ఏనుగుల దాడులను నివారించడానికి కూడా దాని ద్వారా ప్రయత్నాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉంది ఈ రకంగా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం ఇంకొక పక్క ఏదైతే సోలార్ ఫెన్సింగ్ ఏదైతే బయట నుంచి వేలాడేటువంటి ఫెన్సింగ్ ఇదివరకు అయితే సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని కూడా తొక్కు ఏనుగులు డ్యామేజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు దాన్ని కూడా ఆ సోలార్ ఫెన్సింగ్ ఏనుగులు తొక్కకుండా పై నుంచినే వేలాడేస్తే అది కంట్రోల్ అవుతుంది అనేటువంటి దానిపైన కూడా కొత్తగా తీసుకుంటున్నారు ఇంకొక పక్క ఏనుగుల బూపు ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక చిప్పు ఫిక్స్ చేసి వాటి యొక్క ఏ రకంగా వాటి కదలికలు ఉన్నాయో ఎక్కడికి ఆ ఏనుగులు కుంగిొస్తూ ఉంది ఎటు నుంచి ఎటుపోతూ ఉంది అనే దానిపైన కూడా త్వరలోనే కూడా దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు కార్యాచరణ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే దీనివల్ల ఒక పక్క కుంటి ఏనుగుల ద్వారా నివారించడం ఒక పక్క ఏనుగుల యొక్క ట్రాక్ చేయడం వాళ్ళు అవి ఎటు మూ మూమెంట్ ఉన్నాయో దాన్ని ట్రాక్ చేయడం ఎక్కడైనా ఇవన్నీ తప్పించుకొని బయట పొలాలకు రావాలంటే అక్కడ ఉండేటువంటి సోలార్కి సంబంధించినటువంటి ఫెన్సింగ్ చేయడం ఇది కూడా తప్పించుకొని ఎక్కడైనా పంటల మీద మెందుబడో ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వ పరంగా కాంపెన్సేషన్ చేయడం ఇవన్నీ కూడా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును ప్రత్యేకంగా ఒక ప్రతిష్టాత్మకంగా కూడా మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది ఫస్ట్ ప్రాజెక్టు ఈ రకమైనటువంటి ప్రాజెక్టు ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్రంలో లేదు ఎన్నికలు అయిపోయిన వెంటనే మన ఉప ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా పలు దఫాలుగా కూడా దాన్ని చెప్పడం దానిపైన కార్యాచరణ తీసుకోవడం కర్ణాటక నుంచి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేయడం అన్ని రకాలుగా ఈ ప్రాంతంలోనే ఒక కుంకి ఏనుగులే కాకుండా టూరిజం కూడా డెవలప్ చేస్తే ఇటు తిరుమలకి పోయేవాళ్ళు కావచ్చు చెన్నై ఎక్స్ప్రెస్ వే ఇక్కడ మనకు రెండు చోట్ల ఎక్స్ప్రెస్ వే ఉన్నాయి బైరెడ్పల్లె ఉంది అదేవిధంగా ముగిలి దగ్గర ఉంది దాని ద్వారా వచ్చేటువంటి ప్రయాణికులు కానీ ఎవరైనా టూరిజం సంబంధించి వెళ్ళే వాళ్ళు కానీ తిరుపతికి వెళ్ళేటువంటి భక్తులు కానీ వీళ్ళందరికీ కూడా ఈ ప్రాంతంలో ఒక ఏనుగులకు సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ మనం తయారు చేయగలిగితే ఇక్కడ రెండు రకాలైనటువంటి ఒక ఆదాయము స్థానికంగా పెరుగుతుంది అదేవిధంగా ఈరోజు దానికి సంబంధించినటువంటి డబ్బులతో కూడా ప్రాబ్లం లేదు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వచ్చిందో ఎక్స్ప్రెస్ వేలో ఫారెస్ట్ ద్వారా ఫారెస్ట్ నుంచి మనం ఎక్స్ప్రెస్ వేకి ఎక్కడైతే కాంపెన్సేషను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ అయ్యింది దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా రకరకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి ఈరోజు ఈ యొక్క పర్యావరణకు సంబంధించి కానీ అదేవిధంగా జంతువులకు సంబంధించి కానీ చాలా రకాలైనటువంటి అవకాశాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి వాటి అన్నింటినీ కూడా ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఉంది ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం కానీ జనసేన కానీ కలిసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది దీని ద్వారా అటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని రైతులకు మేలు చేసుకుంటూ పర్యావరణాన్ని సమతుల్యం చేసుకుంటూ అదేవిధంగా జంతువుల ద్వారా దాడులు జరగకుండా నివారించుకుంటూ జరిగినటువంటి దాడులు ఏదైనా ఉంటే దానికి వల్ల కాంపెన్సేషన్ ఇచ్చి ఏదో రకంగా దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ చెక్కులు కూడా పంపిణీ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా గతంలో ప్రాణ నష్టం జరిగినటువంటి వారికి కూడా ఈరోజు ఐదు లక్షల రూపాయల చెక్కు కూడా ఇప్పుడే ఉన్నాం ఎందుకంటే ఒక ఆవు చనిపోతే డెబ్బై ఐదు వేలు ఇప్పుడే చెక్కు కూడా ఇచ్చాం అంటే ఆవులు పైన దాడి చేసి చనిపోయినా లేదంటే ఇంకో రకంగా చేసినా వీటన్నిటికీ కూడా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాను నేను ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను ఎందుకంటే అవి చాలా తెలివైన జంతువులు అంటే ఏనుగులు అనేటివి ఉండేటువంటి అన్ని జంతువుల్లో కూడా ఒక తెలివైన గవర్నమెంట్ హెల్ప్ చేసింది చంద్రబాబు గారికి సార్ గారికి అమర్నాథ్ రెడ్డి సార్ గారికి థ్యాంక్ యూ ఇంకొక టైం అంటే సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు నెక్స్ట్ మంత్ అన్న మా అన్నకి జాబ్ ఇస్తానన్నారు అది కూడా నిలబెట్టుకుంటే బాగుంటుంది సార్ థ్యాంక్ యూ సార్ మాది సార్ మా డాడీ ఫారెస్ట్ లో మా డాడీ చనిపోయే వెనుకకి అందువల్ల మాకు హెల్ప్ చేశారు థ్యాంక్ యూ మా డాడీ పేరు శంకరప్ప మాది ఉప్పన్నపల్లి సార్ ఉప్పన్నపల్లి బరేటిపల్లి మండలం థ్యాంక్ యూ సార్ మాది పెనుకలకి జీ కృష్ణ నా పేరు బోర్త బోర్త అయితే ఏనుగులు వచ్చి ఒక తరఫున అవన్నీ చేస్తాయి దానివల్ల ప్రకారంగా డెబ్బై ఐదు వేలు నుంచి ఇచ్చిన నిషేధమైనగా ఫారెస్ట్ వాళ్ళు దీంతో